ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ముందుగా మరి ఆగస్టు మాసం రానే వచ్చింది. ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ విధి విధానాలు వాళ్ళ గ్రహస్థితి పరంగా ఎలా ఉండబోతున్నాయి, ఒకవేళ వాళ్ళు పాటించాల్సిన విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళకు మీరు ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే మీరు చెప్పే ఈ ద్వాదశ రాశుల వారికి మీరు చెప్పేటివి రెమెడీస్ అన్నీ కూడా చాలా చక్కగా నచ్చుతూ ఉంటాయి మా హిట్ టీవీ ప్రేక్షకులకి. అందుకే మీ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాం గురువు గారు. ముందుగా మీకు హృదయపూర్వక నమస్కారాలు.
జై శ్రీమన్నారాయణ. అలానే మన హిట్ టీవీ చూసిన ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ.
చాలా చక్కగా ఉన్నాము ఇలా ఉండి, ఎందుకంటే శ్రావణ మాసం కూడా వచ్చేసింది ఆగస్టు నెలలో కాబట్టి అందుకే ఇలా ఉండబోయి ఉన్నాము. ఇంకా ఈ ద్వాదశ రాశుల వారి విషయానికి వస్తే మొదటగా Mesha Rashi వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
అయితే మామూలుగా ఈ 2025 సంవత్సరం రావటం, దాంట్లో సరైనటువంటి ఋతువులు సరైనటువంటి కాలంలో రావటం, అంతా కూడా ఏ కాలానికి ఆ కాలమే, వర్షాకాలం, శీతాకాలం, అలానే ఎండాకాలం ఎలా అయితే ఉన్నాయో ద్వాదశ రాశుల వారికి కూడా ఫలితాలు కూడా మిశ్రమంగా ఉన్నాయని చెప్పవచ్చు. మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా, మరీ శుక్రుడ రేఖ కన్నా ఎక్కువగా కాకుండా మధ్యస్థగా అన్ని రాసుల వారికి కూడా బాగుంది అని చెప్పవచ్చు. అందులోనూ ముఖ్యంగా శ్రావణ మాసం, అందులోనూ ముఖ్యంగా ఆగస్ట్ నెల అన్నీ కూడా కలిసి రావడం, ఆగస్ట్ మాసం, శ్రావణ మాసం అన్నీ కలిసి రావడం, అందులో 2025 సంవత్సరం గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం, ఇది ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి అరుదుగా ఉన్నటువంటి ప్రాసిద్ధిక కాలం అని చెప్పవచ్చు.
అవును,
అంటే నేను చూసిన దాని ప్రకారంగా దాదాపుగా నా అనలైజ్ ప్రకారంగా 30 సంవత్సరాలకు ఒకసారి ఇలా ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూసైడ్లు చేసుకోవడం, భర్తని భార్యను చంపుకోవడం ఇలాంటివి లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది.
అవును,
అంటే క్రైమ్ ఎక్కువ పెరగకూడదు. క్రైమ్ పెరిగితే ఏమవుద్దంటే కొంతమందికే ఉపయోగం.
ఎస్,
అందుకని అన్ని రకాలుగా బాగుంటారు కాబట్టి బాగుండాలని కోరుకుందాం. అందులో కూడా మనం ఉందాం, బాగుండే దాంట్లో మనం ఉందాం.
తప్పకుండా.
అలానే మనకి ఈ యొక్క Mesha Rashi ఏదైతే ఉందో వీరందరికీ కూడా మిశ్రమ ఫలితాలుగా మీ యొక్క ఆగస్టు మాసంలో పరిగణనలో తీసుకోవచ్చు.
ఓకే.
ఈ ఆగస్టు నెలలో Mesha Rashi వారికి అత్యద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని మాసాలు కొన్ని కొన్ని రాసుల వారికి బాగా కలిసి వస్తాయి.
ఓకే.
దాంట్లో Mesha Rashi వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి కాలం ఏంటి అంటే ఈ శ్రావణ మాసం.
అందులో ఆగస్ట్ మాసం బాగా వీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేందుకు ప్రయత్నం చేసుకుంటే ఈ మాసంలో కలిసి వస్తుంది.
ఓకే.
ముఖ్యంగా 12వ స్థానంలో శని భగవానుడు ఉండటం, అలానే 3వ స్థానంలో గురువు ఉండడం, 4వ స్థానంలో బుధుడు ఉండడం, 5వ స్థానంలో కేతు ఉండడం వీరికి అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఏది ఆగస్టు మాసం 2020 సంవత్సరంలో. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారికి విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకున్న వారు ఈ యొక్క ఆగస్టు నెల 12వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే అత్యద్భుతంగా ఉంటుంది. ఇకపోతే వీరు శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, సోదరి భావంతో ఉన్న వారితో వీరు కలవడం కానీ, మాట్లాడడం కానీ చేస్తే ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఒడిదుడుకులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడితే వీరికి పరిష్కార మార్గం దొరుకుతుంది. ఎందుకంటే వీరు స్వతహాగా మొహమాటస్తులు, ఏదున్నా కూడా తనలో తానే దాచుకుంటూ ఉంటారు. అలా దాచుకుని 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 కొంతమంది లావు కూడా అవుతారు.
ఓకే. ఖచ్చితంగా.
అందుకని చెప్పేసని వారు ఏదున్నా కూడా ముందుకి వెల్లడయ్యి వారి భార్యతో కావచ్చు, పిల్లలతో కావచ్చు షేర్ చేయాలి. షేర్ చేయాలంటే వాట్సాప్లో మెసేజ్ షేర్ చేయడం కాదు, మనసు నుంచి విషయాన్ని ఇదిగో ఇది నేను ఇలా అనుకుంటున్నాను, ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఇలా జరిగిపోయింది అని ఎదుటి వారితో మన స్వభావం కానీ మన భావనలు చెప్పగలిగితే వారు ఏదైనా పరిష్కార మార్గం చూపిస్తారు.
మనసు నుంచి మాట చూపిస్తా.
ఈ యొక్క అందుకోసమే వీరికి అత్యద్భుతమైన కాలం అని చెప్పింది దానికోసమే. ముందు మనిషిలో ఉన్నటువంటి భావనలు, ఆలోచనలు, వారి యొక్క విధానాలు మనం ఎదుటి వారికి చెప్పగలిగితే ఆటోమేటిక్గా వీరి యొక్క బాధ అనేది కొంతమేర తగ్గుతూ ఉంది. అయితే మరొకటి ఉంది, ఈ మేషరాశి వారు అంత ఈజీగా ఎవరిని నమ్మరు, అందుకనే వారు చెప్పరు.
నమ్మరు, చెప్పరు.
ఒకవేళ నమ్మారా ఎక్కడ దాకైనా వెళ్ళగలుగుతారు, అంటే ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడతారు.
ఓకే.
కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే షేర్ చేసుకుంటే సరిపోతుంది. షేరు అంటే నలుగురిని కూర్చోబెట్టి రచ్చబండగా కాదు, పంచాయతీ కాదు. కూర్చొని ఇది ఉంది సమస్య అంటే ఈ శ్రావణ మాసంలో తీర్చేదానికి, దానికి అనుకూలంగా ముందుకు అడుగు వేసేదానికి ఆస్కారం ఎక్కువగా అయితే లభిస్తుంది.
అంటే గత చివరి మాసం వరకు కూడా మేషరాశి వాళ్ళు ఆర్థిక సమస్యలతోటి సతమతమవుతూ వచ్చారు గురువుగారు. అంటే ఈ మాసం నుంచి మరి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
మనసులో ఏదున్నా కూడా ఆర్థికంగా కాదు, ఏ రకంగా ఎదగలేరు.
ఓకే.
అందుకనే వీరు ఏదన్నా వెల్లడి కక్కితే కనుక అమ్మవారి సాక్షిగానో, అమ్మవారి స్వరూపంగానో, ఒక టెంపుల్ ఆలయంలో కూర్చోనో, పూజ విధానంలో కూర్చోనో, ఎట్లానో శ్రావణ మాసం అమ్మవారి ఆలయాలకు వెళ్ళటం ఆచారంగా ఉంటుంది. వారు కనుక అక్కడ ఏదన్నా అమ్మవారి దగ్గర మొక్కోవడం కావచ్చు, ఇలాంటివి చేసినట్లయితే ఆర్థిక స్థితిగతులు ఈ శ్రావణ మాసం నుంచి మేషరాశి వారికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
ఎక్కడో అప్పు ఇచ్చినటువంటి మనీ కూడా రావడం, వీరు అప్పు చేయకుండా వీరి వీరికి సర్దుకుని వెళ్ళడం, కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టడం ఇలాంటివి కూడా వీరికి ఈ మాసంలో బాగా కలిసి వస్తాయి.
ఓకే.
పూర్వీకుల ఆస్తులు రావడం కూడా ఈ మాసంలో బాగా కలిసి వచ్చేలాగా కనపడుతుంది. కాబట్టి ఆ మేర వీరు ప్రయత్నం చేయాలి. గురువుగారు చెప్పేశారని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే అవ్వదు. ప్రయత్నపూర్వకంగా చేస్తే మేషరాశి వారికి అదృష్టం ఉంటుంది. మేషరాశి వారికి మరి కొంతకాలం ఒక ఏంటంటే ఒక పనిని ఒకటికి 2 సార్లు చేస్తేనే అవుతుంది.
ఖచ్చితంగా.
కొంత ఓర్పుతో ఉండాలి. ఇవి రెండు కనుక పాటించిన వారికి ఖచ్చితంగా ఏదైతే గోల్ ఉంటుందో ఆ గోల్ మాత్రమే మీరు చూడాలి. ఒక బాణం ఇచ్చి చెట్టు మీద పిట్టలుంటే అక్కడ నీకేం కనిపిస్తుందిరా అంటే చెట్టు కనిపిస్తుంది, పిట్ట కనిపిస్తుంది కాదు.
ఓకే.
మనం ఎక్కడైతే కొట్టాలో అదే కనిపించాలి. నేను ఏ దారిలో వెళ్ళాలి కాదు, ఏ దారైనా వెళ్ళొచ్చు, కానీ మనకి ఏ గోల్ అయితే ఉందో అదే కనపడాలి. ఆ పిట్టకున్నటువంటి కన్నే కనపడాలి, అక్కడే కదా కొట్టాలి, అదే కనపడాలి.
అవును.
అలానే వీరు ఆ గోలుకి నిమిత్తంగా ఏదైతే కావాలో ఆ ఒక మార్గం అనేది ఈ యొక్క శ్రావణ మాసంలో వేసుకున్నట్లయితే వీరు ఖచ్చితంగా అత్యద్భుతమైన కాలానికి దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనిపిస్తుంది. పోతే వీరికి ఇవన్నీ కూడా కలిసి రావడానికి మన వంతుగా చేసేటువంటి క్రియలు ఏంటంటే కనుక మనము పరిహారాల్లోకి వచ్చినట్లయితే అన్ని రంగాల వారికి బాగుండాలి, అందులో మేషరాశి వారు ఇంకా బాగుండాలనుకుంటే కనుక వారికి పరిహార నిమిత్తంగా నేను వారికి ఒక మేషరాశి వారికి నేను నాగమణి అని ఉంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర అయితే అందుబాటులో లేదు, అది ఆల్రెడీ గుజరాత్ నుంచి రావాలి అవి.
ఓకే.
అయితే ఈ నాగమణి అనేది రాసులు వారికి ఎవరైతే ఉన్నారో వారికి కళత్ర దోషం కావచ్చు, నాగదోషం, కుజదోషం, ఇంకా వారికి నవగ్రహ దోషాలు ఏదున్నా, ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా, లేదు విదేశాలకు వెళ్ళలేకపోతున్నా, ఏదైనా చింతలు చికాకులు ఇలాంటివి ఏమైనా ఉండి ఏది ఎదగలేకపోతున్నాను, అష్టదిబ్బందంలో ఉండిపోయాను అనుకున్న వారికి ఎవరికైనా సరే అవసరం అనుకుంటే ఈ నాగమణి అనేది ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు.
ఓకే.
అలానే వీరు దిష్టి దోషాలు ఉంటే కూడా అది చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా దిష్టి తీసి కాల్చివేయాలి. ఈ నాగమణి చేయడం ద్వారా వారికి కొంతమేర ఉపశమనం అయితే కనిపిస్తుంది. అయితే మన భక్తులు మనకు ఎవరికైతే ఉన్నారో, ఈ ఒక జనానికి ఎవరికైతే ఉన్నారో మన ప్రేక్షకులకి ఫ్రీగా ఇస్తున్నాను నేను నాగమణిని.
నాగమణి ఫ్రీగా.
నేను ఈ యొక్క రాశి వారికి ఫ్రీగా ఇస్తున్నా. కాకపోతే ఫ్రీగా నాగమణిని ఇవ్వగలుగుతా కానీ వారి ఇంటి వరకు చేర్చడం అంటే అది కాదు కాబట్టి సమంజసం కాదు నాకు.
<chuckles> అవును.
అందుకని కొరియర్ ఛార్జెస్ వరకు పెట్టుకోగలిగితే వారికి నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తారు.
అలానే నా వద్దకు వచ్చిన వారికి అయితే నేను ఫ్రీగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను వారి దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా ఇస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని సంప్రదించవచ్చు కావాల్సిన.
సంప్రదించిన వారికి నేను నాగమణి అనేది ఫ్రీగా ఇస్తున్నాను.
ఖచ్చితంగా.
అయితే వారికి దేనికి ఇస్తున్నాను నేను అంటే దానికి వారికి దోషాలు ఏదైతే ఉందో, ఈ రోజున గురువు దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో మనీ అయిపోతుంది. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా గురువు దగ్గరికి వెళ్ళినా ఒకటేలా ఉంది. వారి సమస్యలేమో కానీ గురువు దగ్గరికి వెళ్ళి మరొక సమస్య కొనుక్కొచ్చుకొని అప్పులు తీసుకొచ్చి మరీ ఫీజులు కట్టాల్సి వస్తూ ఉంది. స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులే కట్టలేకపోతున్నాం. ఇక గురువు దగ్గరికి ఏం కడతాం? అదో సమస్య మళ్ళీ ఏదో ఒక గురువు దగ్గరికి వెళ్ళామనుకోండి, వారు ఏదో ఒక సమస్యని సృష్టిస్తారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక భయాన్ని పెడతారు. నువ్వు ఈ టైం కల్లా చేయించుకోకపోతే నీకు చాలా ప్రమాదకరం, ఆపరేషన్ లాగా అనమాట.
అవును. అది నిజం.
కిడ్నీ ఆపరేషన్ చేయించుకోవాలి, లివర్ ఆపరేషన్ చేయించుకోవాలని లాగానే నువ్వు ఈ టైంలో చేయించుకోకపోతే నీకు గండం వస్తుంది.
నిజం. అవును.
ఇలా గురువులు అందరూ లేరు.
అలా చెప్పి చాలా మంది ఉన్నారు.
అందరూ లేరు, అందరూ అనట్లేదు. ఇలా ఉండి బాధపడే వారికి ఉపశమనం మాత్రం అయితే నేను వారికి నాగమణి అనేది ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అలా చెప్పి సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
కొరియర్ ఛార్జెస్ వారికి పెట్టుకుంటే వారి వద్దకు చేరుస్తా. మరొకటి అయితే ఈ నాగమణుల దోషాలన్నీ పోతాయి.
చేరుస్తారు.
ఇది కాకుండా వారు సమయస్ఫూర్తిగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కూడా వారికి వివరించడం జరుగుతూ ఉంది. దానితో ఈ యొక్క మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు వారు ఏం లేదు, ఈ శ్రావణ మాసంలో ఏదైనా అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయించుకొని లేదా స్వామివారికి కళ్యాణ ముహూర్తం నిర్వర్తించుకుంటే వారి వారి ఆర్థిక స్థితిగతులను బట్టి, లేదా సత్యనారాయణ స్వామివారికి వ్రతం, లేదా శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వ్రతం, లేదా స్వామివారికి కళ్యాణం నిర్వర్తించినట్లయితే వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలవుతాయి. మరొకటి, ఆ గ్రహాల సౌలభ్యం వీరికి లభించాలి అంటే నవగ్రహ శాంతి హోమం లేదా నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకం, ఇలా చేసినట్టయితే వారికి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. ఇకపోతే వారు ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి పరిహారం, మిరియాలు ఒక 2 వారు బ్రష్ చేసుకోగానే పరగడుపున ఒక 2 మిరియాలు భుజించినట్లయితే ఏ మంత్రం అవసరం లేదు, 2 మిరియాలు వారు భుజించితే చాలు, వారికి అన్ని రకాలుగా కూడా ఆ నవగ్రహ శాంతి అనేది జరిగిపోతుంది. ఒక మంచి పని అనేది మంచి కార్యానికి నిర్వచనంగా ఈ యొక్క మిరియాలతోని వారు మొదలుపెట్టినట్టయితే దినదిన అభివృద్ధి అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఈ యొక్క పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి, నవగ్రహాల శాంతి కోసం నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఇది కూడా వీరు పఠించవచ్చు రోజు కూడా. మేషరాశి వారు పఠించవలసినటువంటి నెంబర్ 6959242, 6959242.
242.
ఈ నెంబర్ని వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. 325 టైమ్స్ పారాయణం చేసుకొని ఏదైనా చేతిలో పెట్టుకొని, ఏదైనా అంటే ఫ్రూట్స్ ఏదైనా చేతిలో పెట్టుకొని పారాయణం చేసి అది భుజించినట్టయితే అన్ని రకాల గ్రహదోషాలు వీరికి తొలగిపోతే వీరు అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో, ఆ చెట్టు పిట్ట కాదు, ఆ పిట్టకున్న కన్ను అదే గోల్.
ఓకే.
ఆ గోల్ రీచ్ అవడానికి ఈ పరిహారాల ద్వారా ముందుకు వెళ్ళొచ్చు, దినదిన అభివృద్ధి అవ్వచ్చు. శ్రావణ మాసం నుంచే వీరు అనుకున్న గోల్కి రీచ్ అయ్యేదానికి ఇది ఒక అనువైనటువంటి సందర్భం అని కూడా వీరికి తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఖచ్చితంగా. Thank you so much గురువు గారు.